భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో 3వ తారీఖు నుంచి ప్రతి గ్రామ గ్రామాన రచ్చబండ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకోసమంటే గ్రామాల రైతులకు రుణమాఫీ రాని రైతులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా కిసాన్ మోర్చా తరఫున వాళ్ళందరినీ కలవాలనే ఉద్దేశంతో వారికి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా వెంట ఉంటుందనే కార్యక్రమం భాగంగా 3వ తారీఖు నుంచి కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ప్రతి ప్రతి గ్రామానికి వెళ్ళి అక్కడ రచ్చబండ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఆ తర్వాత రానున్న రోజుల్లో కూడా పెద్ద ఎత్తున రైతాంగం నుంచి ఆందోళన కార్యక్రమం కూడా చేపడతామని చెప్పి భారతీయ జనతా కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతాంగం కోసం ఒక టోల్ ఫ్రీ చేయడం జరిగింది. ఈ టోల్ ఫ్రీని అందరూ కూడా, రుణమాఫీ కాని రైతులందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ వారికి హెల్ప్ లైన్ నెంబర్ చెప్పడం జరుగుతూ ఉంది. 8886100097. ఈ యొక్క హెల్ప్ లైన్ నెంబర్ని ప్రతి రైతులు కూడా దీనికి ఈ యొక్క వాడుకోవాల్సిందిగా రైతాంగాన్ని కోరుతా ఉన్నాం. మరొకసారి హెల్ప్ లైన్ నెంబర్ని 8886100097 అనే నెంబర్కు మీరు కాల్ చేయవలసిందిగా ఈ రైతాంగాన్ని కోరుతా ఉన్నాం.